నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా దేవకద్ర నియోజకవర్గ కేంద్రానికి డిగ్రీ కాలేజ్ మంజూరు చేసినందుకు గాను దేవకద్ర చిన్న చింతకుంట మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు దేవకద్ర కొత్త బస్టాండ్ సమీపంలో కోయిల్ సాగర్ రోడ్డు వద్ద దేవకద్ర విద్యార్థుల చిరకాల కోరిక అయినటువంటి డిగ్రీ కాలేజ్ మంజూరు చేసినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, MLA జి మధుసూదన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు గాను ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. 6 కోట్ల రూపాయలు కళాశాల భవనానికి, కాలేజీకి యొక్క మౌలిక సదుపాయాలకు 5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. తొందరలోనే కాలేజీకి భూమి పూజ చేస్తామని తెలిపారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సీఎంఆర్ గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై జిఎంఆర్.
దేవరకద్రలో డిగ్రీ కాలేజ్ అవసరం ఉందని చెప్పగానే అధికారంలోకి వచ్చిన వెంటనే దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి దేవరకద్ర హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇది కేవలం పనిచేసే ప్రభుత్వం, మాటల ప్రభుత్వం అని, మాటల ప్రభుత్వం అని చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.